పాట పాడుకుని దేవుని నామమును మహింపరుద్దాం.
కన్నీళ్ళు కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు,
ఇక నీవు కలత చెందకు, నెమ్మది లేకున్నదా,
గుండెలో గాయమైనదా, అది నీకు ఉండబోదుగా. యేసే నీ రక్షణ, యేసే నిరీక్షణ, యేసే నీ రక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, అది నీకు ఉండబోదుగా. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవీయగా నిమ్మళమాయెనుగా. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవీయగా నిమ్మళమాయెనుగా. యేసే నా నావిక, భయము చెందవు నీవిక. యేసే నీ రక్షక, కలత చెందవు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా,
ఇక
ఉండబోదుగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గోకవరం గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, ప్రభుయేసుక్రీస్తు మాట్లాడుతున్నారు, నేనే దేవుడను, నేను తప్ప లోకములో దేవుడు లేడు అని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నటువంటి క్రీస్తు నేను దేవుడను, మీరే నాకు సాక్షులను మాట్లాడుతున్నాడండి. మరొక మాటగా దేవుడైనటువంటి వ్యక్తి తన దేవత్వ లక్షణాలను బయలుపరిచి ఆ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి అలనాటు శిష్యులు, అలనాటి భక్తులు అనబడుతున్న వారు ఆయనకి సాక్షాత్తముగా ఆయన యొక్క వార్తను లోకములో ప్రకటించడానికి వెళ్ళారు. ఈరోజు మీ మధ్యలోనికి క్రీస్తు యొక్క మాటను ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని నడిపించి ఉన్నాడు. ఎందుకు ఆయన దేవుడై ఉన్నాడు అంటే కనుక, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు తన నోటి వాక్కుతో సృష్టిని నిర్మించి ఆ సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును ఏర్పాటు చేసినటువంటి దేవాతి దేవుడు ప్రభుని యేసుక్రీస్తు మాత్రమేనండి.
అనేక మంది అనుకుంటూ ఉన్నారు, యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితమే కదా ఈ లోకంలోకి వచ్చాడు, 2000 సంవత్సరముల క్రితము కూడా ఈ సృష్టి ఉంది, ఈ భూమి ఉంది, ఈ ఆకాశం ఉంది, సమస్త జనాంగము ఉన్నారు కదా అని మాట్లాడుతూ ఉన్నారండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చింది అని దేవుని మాట మాట్లాడుతూ ఉందండి. వాక్య అయినటువంటి దేవుడు 2000 సంవత్సరాల క్రితము కూడా ఆయన ఉనికి ఉంది అని తెలియచేయడానికి బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చాడండి. మనల్ని నిర్మించినటువంటి వ్యక్తి దేవుడు అవుతాడు, కానీ మనం నిర్మించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా దేవుళ్ళు దేవతలు అనబడలేరు. కానీ సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు తన సృష్టి నిర్మాణకములో ఉన్నటువంటి సమస్త సృష్టి అంతా కూడా దేవుని మాట వింటుంది. కానీ సృష్టి నిర్మాణములో తన స్వహస్తాలో చేయబడినటువంటి దేవాతి మనుషుడు మాత్రము దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నాడండి. దేవుని యొక్క ఉన్నతమైన స్థితిని గుర్తించలేకపోతున్నారు, దేవుని యొక్క మహిమను గుర్తించలేకపోతున్నారు, దేవుని యొక్క విలువను గుర్తించలేకపోతున్నారు. సృష్టి అంతా కూడా దేవునిని గుర్తించిందండి. సృష్టి అంతా కూడా దేవుని మాటకు లోబడుతుంది. సృష్టి అంతా కూడా దేవుని మాట వింటూ ఉంది. ఎందుకు వింటుందయ్యా అంటే, ఒకానొక కాలంలో యేసు ప్రభు సముద్రం మీద ప్రయాణం చేస్తూ వెళుతుండగా శిష్యులందరూ కూడా ఆ ఓడలోనే ఉన్నారు. ఆ పడవలో ఉండి వారు వెళుతూ ఉంటే యేసు ప్రభు విశ్రాంతి తీసుకుంటున్నాడు, అంటే తలవాల్చుకుని ఉన్నాడు. అయితే ఆ సముద్రం మీద గాలి తుఫాను వచ్చిందండి. విపరీతమైనటువంటి గాలి తుఫాను రావడంతో శిష్యులందరూ కూడా భయపడిపోతున్నారు. ప్రభువా నశించిపోతున్నాం, ప్రభువా మేము నశించిపోతున్నామని చెప్పి శిష్యులందరూ భయపడిపోతూ ప్రభువుని లేపుతూ ఉన్నారు. ప్రభువుకు తెలియదంటారా సృష్టి మీద వచ్చినటువంటి ఈ సముద్రం మీద వచ్చినటువంటి గాలి తుఫాను కొరకు? వారి విశ్వాసమును పరీక్షిస్తూ ఉన్నాడండి. వారి విశ్వాసము వైపు ఏ విధముగా ఉన్నారా, వారి పటిష్టత ఎంతవరకు ఉందో ఆయన పరీక్షించడానికి ఆయన వేచి చూస్తూ ఉంటే శిష్యులు కంగారు పడుతూ ఉన్నారు. అయితే ప్రభువు లెగిసి మాట్లాడుతున్నాడు కదా, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి సముద్రమును గద్దించగా సముద్రం అంతా కూడా నిమ్మళించిందండి. సముద్రం మీద వచ్చినటువంటి తుఫాను గాలులు అణిచివేయబడ్డాయి. సముద్రం మీద వచ్చినటువంటి కెరటాలు అణిచివేయబడ్డాయి. సృష్టి అంతా కూడా దేవుని మాటకు లోబడిందండి. సూర్యుడా నువ్వు ఆగిపో అంటే సూర్యుడు ఆగిపోయాడు. చంద్రుడా నువ్వు నిలిచి ఉండు అంటే చంద్రుడు నిలిచి ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క మాట సృష్టి అంతయు కూడా ఉంది, కానీ నరుడు మాత్రము పాపముల చేత అపరాధముల చేత ఇంకా త్రోవ తప్పిపోతూనే ఉన్నాడండి. ఆయన ఆజ్ఞలు అతిక్రమిస్తూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటే పొరుగు వారిని ప్రేమించలేనటువంటి బలహీనుడిగా మనుషుడు ఉండిపోతున్నాడు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవునిని వెతకమంటే వెతకలేనటువంటి స్థితిలో నరుడు ఉండిపోతున్నాడండి. మానవుడి యొక్క హృదయము కపటముల చేత అసూయల చేత నింపబడిపోయి ఉన్నాయి. అటువంటి మానవుడితో మాట్లాడుతున్నాడు, నేను దేవునిని నువ్వు గుర్తెరిగావా?
నేను దేవుణ్ణని సృష్టి గుర్తెరిగింది, నేను దేవుణ్ణని సర్వ సృష్టిలో ఉన్నటువంటి జలచర్మములు గుర్తెరిగాయి, జంతువులు గుర్తెరిగాయి, గాలి తుఫానులు గుర్తెరిగినాయి, కానీ నువ్వు గుర్తెరుగుతున్నావా అంటున్నాడు. ఈ లోకానికి సృష్టికర్తగా ఉన్నటువంటి సృష్టి నిర్మాణకుడైనటువంటి యేసు నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని. ఈ లోకములో ఏ మానవుడు కూడా విశ్రాంతి కలగజేయడానికి ఎవరు కూడా ముందుకు రారండి. ఇంకా భారములు పెట్టడానికి, ఇంకా బాధ్యతలు అప్పగించడానికి ముందుకు వస్తారు. కానీ ప్రభుని యేసు మాత్రము నీ భారములన్నీ కూడా నా మీద వేయమంటున్నాడు. ప్రతి భారమును మోయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడండి. నీ భారము ఏదైనప్పటికైనా, నీలో ఉన్నటువంటి అవిశ్రాంతి ఏదైనప్పటికైనా నీకు విశ్రాంతి ఇవ్వడానికి నిన్ను ప్రేమిస్తున్నటువంటి ప్రభువు నీ ముందుకు వచ్చి నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నేను దేవుణ్ణి గుర్తెరుగుతున్నావా? నేను దేవుణ్ణి నువ్వు అంగీకరించినట్లయితే గనుక, నీ నోటితో ఒప్పుకున్నట్లయితే గనుక, యేసే క్రీస్తుని నువ్వు విశ్వసించినట్లయితే గనుక, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదండి. ఆయన నిత్య రాజ్యానికి వారసులు చేసేటువంటి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, నువ్వు ఎన్ని గ్రామములు, ఎన్ని ప్రాంతములు తిరిగినప్పటికైనా, ఎన్ని తీర్థయాత్రలు పుణ్య కార్యములు చేసినప్పటికైనా, మార్గము కానక తిరుగుతున్నటువంటి నీ జీవితాన్ని ప్రభువు పిలుస్తున్నాడు. పుణ్యలోకమునకు వెళ్ళాలంటే, తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని మాట్లాడుతున్నాడు దేవుడు. ఆయన మార్గమును నువ్వు గుర్తెరగలేకపోయి ఉంటే, ఆయన మార్గమును ఇంతవరకు రుచి చూడలేనటువంటి స్థితిలో ఉంటే, మార్గమై ఉన్నటువంటి క్రీస్తుని ఆహ్వానిస్తుండగా ఆహ్వానాన్ని కనుక నువ్వు స్వీకరించి ఆయన మార్గమును నువ్వు గుర్తెరిగితే కనుక నీవు కూడా ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడు, వారసురాలు అవుతావు. ఒకవేళ ఆయనను గుర్తించలేని పరిస్థితులలో ఉంటే నీ రెండో మార్గం ఏటై ఉన్నదో, మనకి మానవుడికి ఉన్నటువంటి చనిపోయిన తర్వాత రెండే రెండు మార్గములండి. ఒకటి పుణ్యలోకము, రెండోది నరకలోకము, పాతాళ లోకము. ఒకటి స్వర్గము, రెండు పాతాళ లోకము. ఏ మార్గము ఎంచుకుంటావు? ఏ మార్గము గుండా వెళ్ళడానికి నువ్వు అంగీకరించబడుతున్నావు? ఏ మార్గమును ఉండటానికి నీ మనసు ప్రేరేపిస్తుందో ఆలోచించగలుగు. నరకములో ఉంటావా? దేవుని రాజ్యానికి వారసుడు అవుతావా? కానీ ప్రభువుని తన కుమారుడి యందు విశ్వాసముంచువాడు మాత్రమే నిత్య రాజ్యములోనికి వెళ్తాడని చెప్పి బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉందండి. ఒకవేళ ఇంతవరకు అలక్ష్యము చేసినటువంటి వ్యక్తిగా ఉంటే ఇకనైనా ప్రభువు గురించి ఇంకా తెలుసుకో. నీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళు. గ్రామంలో ఉన్నటువంటి మందిరంలో ఉన్నటువంటి సేవకులు ఇంకా అనేక విషయాలు నీకు తెలియజేస్తారు. లేదా మా ముందు ఉన్నటువంటి సహోదరి సహోదరులకి పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికలు తీసి నువ్వు చదువుకున్నట్లయితే కనుక క్రీస్తుని గురించినటువంటి విషయాలు ఇంకా అనేకమైనవి తెలుసుకుని ఆయన రాజ్యానికి వారసుడు, వారసురాలు అవ్వచ్చు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన ప్రేమ గల మా ప్రభా, దయగల మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన నా తండ్రి నా ప్రభా, నీ లేఖనాలు మాటల ప్రకారంగా చెప్పి ఉన్నారు ప్రభా దైవజనులు. నాయన ప్రతి బిడ్డ నిన్ను నమ్ముకోవాలి ప్రభా, ప్రతి కుటుంబం నీలో ఎదగాలి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే మనసుని ప్రతి ఒక్కరికి కలగజేయండి నా తండ్రి నా ప్రభా. తెలియక ఎందరో బిడ్డలు నాయన నా తండ్రి నా ప్రభా నశింపైపోతున్నారు ప్రభా. అలాగ అవటానికి వీలు లేదు తండ్రి నా ప్రభా. నాయన నీకు అంటుకట్టుకునే బిడ్డలుగా, నాయన నిన్ను తెలుసుకునే బిడ్డలుగా, నిన్ను నమ్ముకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబాన్ని కలగజేయమని, ఈ గోకారం గ్రామస్తుల్ని ప్రతి ఒక్కరిని దర్శించమని నాయన నా తండ్రి మారు మనసు మారు హృదయం పొందుకునే కృపని కలగజేయమని, నీ కాపుదలని కృపని భద్రత ఉంచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.